హరిబాబు నువ్వా ఏంటమ్మా ఇలా వచ్చావు ఇవి మీకు వచ్చాను బాబు ఎందుకు చెప్పమ్మా నేను మా అయ్యే ప్రాణాలు కాపాడి మీకు మా ప్రాణాలు ఇచ్చినా తక్కువే అవుద్ది ఏదో కలిగినంత తెచ్చాను కాదనకి తీసుకోండి బాబు భలే దానివే నేను ఏదో ఊరికి ఉపకారం చేసినట్లు ఏమిటమ్మా ఈ కానుకలు నిజంగానే మీరు ఈ ఊరికి ఉపకారం చేశారు మీరు వచ్చిన తర్వాత ఈ ఊరు బాగుపడింది మీరు దేవుడి లాంటి వారు బాబు నేనేవి దేవుని కాను దేవతని కాను నీలాంటి మంచి మనసున్న చెల్లెమ్మకు అన్నయ్యను

మీ అయ్య పోతా పోతా ఇలాంకంత కొంప పది ఎకరాల మాగాని ఇచ్చిపోయాడు మహారాజులాగా కాలు మీద కాలేసి కూర్చోక అయినా ఉండాలిరా బుద్ధి నీకు అక్కని బావుని ఊరు నుంచి ఏలేసాడు రాక్షనాడు అయినా నీ కాడితో సాసం ఏమిట్రా వచ్చి కొట్టు అమ్మా రెచ్చిపోతున్నా చెప్తున్నా ఆయనతో గొడవ ఎందుకు నువ్వు తిను నువ్వు నోరు మూసుకోవే ఏంట్రా ఒళ్ళు మండిపోతుందా ఒళ్ళు మండిపోతే ఆ రాయిడుగాడు నువ్వు ఇద్దరు కలిసి తదిచరంలోకండి ఇదిగో చూడు ఇంకొకసారి నా దగ్గర గాడి మాట ఎత్తినా అని పొగిన్నా నాకు కూడా సహించే నువ్వు తినపోతే మానేస్తాన్రాటు తిండి లేకపోతే నేను ఎంత వస్తాను అనుకున్నావా రాయడిగాడి పేరు చెప్పుకుని నువ్వే ఒక్కరి కాడు చేసి ఈడు కన్న తల్లిలే అన్నం తినద్దలే కాడికి వచ్చాడు ఇక ముందు ఏమైపోతాడు అమ్మమ్మా నా మాట ఇదిగా నేను ఎవరనుకున్నావే సత్య స్వర్గానున్న సీతపల్లి హరిశ్చంద్ర పెళ్ళాన్ని నేను మాట అంటే మాటి నేను సత్యరా తిన్ను కన్న తల్లి కంటే తోడు తోడుబుట్టిన అప్పు జల్లెల కంటే కట్టుకున్న పెళ్ళాని కంటే ఆ రాయుడు సచ్చినాడు ఎక్కువైపోయాడు ఎవరమ్మా తిడుతున్నావు ఇంకెవరైనా తిడతానయ్యా ఉండాడుగా ఓ సుపుత్రుడు ఆయన్ని తిడతా ఆ రాయుడి గారు పోసే నాలుగు చుక్కలు మరిగి ఆడికి తొత్తైపోయాడు ఇదేంట్రా అయ్యా అంతే ఎత్తుని ఎగిరి కన్న తల్లిదండ్రులు కూడా చూడకుండా నాకు అన్నం పెట్టను పబ్బు అన్నాడు అన్నం తెలియదాని నాకు వద్దయ్యా ఓ పొడి తిండి లేకపోతే చచ్చిపోతానా అమ్మమ్మా నువ్వు తినకపోతే మేము తినాయ ఏంట్రా మనవడా అదేంటి నేను నీకేమవుతానని చూడు నేను అమ్మమ్మా అని పిలుస్తున్నానా నువ్వు మనవడా అని మనస్ఫూర్తిగా పిలుస్తున్నావా ఇంతకంటే మన ఇద్దరి మధ్య ఏ బంధం కావాలి చెప్పు నా నాయనే ఏళ్ళు చల్లగా ఉండు పరాయి బిడ్డవి నీకున్న పాట అభిమానం లేకపోయిందా యాదవ్కి నా రావే చూశావా నా మనవడు ఎట్లా అన్నం తినిపిస్తున్నాడు నా చిన్నప్పుడే మా అయ్యి కూడా ఇట్టాగే మీద కూర్చోబెట్టుకుని అమ్మమ్మ నింటికి తీసుకెళ్లి అన్నం పెడదామని వచ్చాను కానీ ఇక్కడ అన్నంతో పాటు అమ్మమ్మకు అనురాగాన్ని ఆప్యాయతని కలిపెట్టే మనిషి ఉన్నాడని ఇప్పుడే తెలిసింది కూర్చోండి లేదయ్యా నే వెళ్ళాలి నీ గురించి నీ మంచి గురించి నలుగురు చెప్పగా విన్నాను ఇప్పుడు కళ్ళారా చూస్తున్నాను అమ్మమ్మ వెళ్దాంరా అరే ఈ ఎన్నాళ్ళకి నిజంగా నా కడుపు నిండిందిరా ఇదిగో ఈసారి ఆడ మీద కోపం నీ ఇంటికే వస్తా అన్నానికి కోపం రాకపోయినా రావచ్చు ఎందుకంటే అక్కడ ఉంది నీ కొడుక ఇక్కడ ఉంది నీ మనవడు ఉంటారా ఇంకొక అది నేను మాటంటే మాటే ఎవరు ఏమిటమ్మా నువ్వు చేసే పని పెళ్లి కావాల్సిన దానివి పరాయవాడితే ఇలా ప్రవర్తించడం తప్పని తెలియరా ఆయన పరాయవాడి కాదమయ్యా నన్ను కట్టుకోబోయేదే అని తన అన్నాడా లేక నువ్వే అనుకుంటున్నావా ఆయన నోటి చెప్పాడు తొందరలోనే వాళ్ళకి చెప్పి నన్ను కట్టుకుంటాన్ని ఒట్టేసి మరీ చెప్పాడు పిచ్చిదానా పెద్దవాళ్ళ మాటలు నమ్మితే పేదవాళ్ళ బ్రతుకులో చాలా పెద్ద దెబ్బ తినే ప్రమాదం ఉందమ్మా అయినా ఆస్తి ఐశ్వర్యం అంతస్తు హోదా వీటి కోసం పోకులాడే రాయుడు నేను కోరలుగా చేసుకుంటాడని ఎలా అనుకున్నావు వాళ్ళ నాన్న కాదన్నా ఆయన కాదనుకో నన్ను అని గిరిబాబు అన్నాడన్నయ్య నాకు ఆయన మీద పూర్తి నమ్మకం ఉంది నీ నమ్మకం నిజమైతే అది మా అందరికీ ఆనందమేనమ్మా కానీ చూడు పెళ్ళయ్యేంత వరకు నువ్వు అతనితో తిరగటం తొందరపట్ట మాత్రం చేయకు